Re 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 version of Satyam Rajesh గారిని టెనెంట్ ద్వారా మరోసారి మనం చూడబోతున్నాము. అండ్ ఎస్, ఇప్పుడు Satyam Rajesh గారి మాటలు విందాం.
అందరికీ నమస్కారం అండి. పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, మీరు నిజంగా నా మిత్రులు. నా గత సినిమాని మీరు చాలా బాగా ప్రమోట్ చేసి నన్ను చాలా హ్యాపీ చేసి, నేను అడగకూడదు చాలామంది నన్ను పర్సనల్గా కాల్ చేసి the way promoted, మీ అందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. Thank you so much అండి మీడియాకు once again thank you, love you all. And మా సినిమా ఇక్కడికి వచ్చిన శివ నిర్వాణ గారికి, నేను పెద్ద ఫ్యాన్, లాస్ట్ కలిసి చెప్పాను, I'm very good fan. అలాంటి లవ్ స్టోరీస్, అలాంటి సినిమాలు చేయడం, అలా సినిమాలు అంటే చాలా ఇష్టం బేసిక్గా. సో ఆయనకు ఒకసారి చెప్పాను, thank you sir. Saho గారు, సాహో గారిని చూసాను హీరో అనుకున్నాను, తర్వాత చెప్పారు ప్రొడ్యూసర్ అని. సో అలాగే మా హీరో గారు సుడిగాలి సుధీర్ గారికి thanks for coming sir, thank you so much. ఇప్పుడు నేను కూడా అందరి గురించి చెప్పాలి కాబట్టి, చందన చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగా చేస్తుంది. చాలా మూవీస్ చూసాను అమ్మాయి, అంటే క్లిప్స్లోనో లేకపోతే వేరే వేరే సినిమాలు చూసిన అమ్మాయి చాలా క్యూట్గా ఉంది, తెలుగు అమ్మాయి చాలా బాగా చేస్తుంది అని అనుకుంటే, ఒకసారి మా మా సినిమాలోనే చేసినందుకు అమ్మాయి చాలా బాగా చేస్తుంది. అంత డెడికేటెడ్ అంటే చాలా డైలాగులు చూసుకుని చాలా బాగా చేస్తుంది అమ్మాయి. All the best Chandana. And Bharat wonderful, చూడడానికి హీరో ఉన్నాడు, హీరోనే గ్యారెంటీగా, చాలా బాగున్నావు, ఆల్ the best. ఎందుకంటే మీ అందరి గురించి అందరూ చెప్పేస్తారు, మళ్ళీ నేను కూడా చెప్తే మళ్ళీ అది బోరింగ్ ఉంటుంది, సేమ్ స్టోరీ, అది బో బ్రహ్మాండం అంటే, అందుకని షార్ట్కట్లో చెప్తున్నాను. ఇంకా మా ప్రొడ్యూసర్ గారు, ఆయన గురించి లాస్ట్లో చెప్తాను, డైరెక్టర్ గారి గురించి. Zameen, thank you so much man. Zameen బేసిక్గా సైలెన్స్ సైలెన్స్ అని అల్లరి చేస్తున్నాడు, చాలా గోల, చాలా లైవ్లీగా, చాలా యాక్టివ్గా ఉంటాడు. ఎంత ఎనర్జీ ఉంటాడంటే పాపం one of the best human being. అంటే మీరు ఎవరైనా ఐదు నిమిషాలు మాట్లాడితే మీరు గ్యారంటీగా లవ్ చేస్తారు జమీన్ అంత సూపర్. అండ్ సాగర్ గారి గురించి నాకు నిజంగా పెద్ద తెలియదు. మ్యూజిక్ డైరెక్టర్ ఏంటంటే ఒక శాడిస్ట్. సినిమా తీస్తున్నారు, సాంగ్ తీస్తున్నారు, మ్యూజిక్ లేదు, ఏం చేస్తున్నావు అన్నా? అన్నమ్మో సరే ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి సీన్ చేస్తాను, ఎందుకు ఈ సాంగ్లోకి, ఎందుకన్నా? నన్నమ్మో సాంగ్ ఏదు అన్నాడు. సరే అయిపోయింది. అలాగా ఒక సినిమా చేసిన డేస్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి సీన్ చేసి సినిమా అంతా అయిపోయింది. వన్ ఫైన్ డే ఫోన్ చేసి, అన్న ఎక్కడున్నారంటే ఇక్కడ కలుస్తాను, మామూలు చెప్పన్నా కలుస్తానని చెప్పి వచ్చి సాంగ్ చూపిస్తే అదిరిపోయింది. ఎంత బాగుంది మ్యూజిక్ అంటే అసలు ఆ చిన్నపిల్లలతోటి ఆ పెళ్లి సీన్ బా చాలా బాగుంటుంది. మీరు యూ మీరు నిజంగా సాంగ్ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఇప్పటిదాకా సాంగ్స్ గురించి నాకు పెద్ద తెలియదు, కానీ ఆ సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరి నోట్లో నాంటది, సూపర్ హిట్ అనమాట. చాలా బాగుంది సాంగ్, అంత బాగా చేస్తారు సాగర్ గారు. మీ గురించి నాకు పెద్ద జర్నీ కూడా లేదు కాబట్టి తెలియదు. అండ్ Esther first movie వెయ్యబద్దాల్లో కూడా చేశాను నేను. ఆ తర్వాత భీమవరంలో కూడా చేశాను, అలా రెండు మూడు సినిమాలు చేశాను. అమ్మాయి దగ్గర నుంచి బ్యూటిఫుల్ వర్డ్ ఒకటి నేర్చుకున్నా, ఒక చిన్న నేర్చుకున్నది ఏంటంటే, ఏదో టాపిక్లో వచ్చినప్పుడు నువ్వు మెయిన్ లీడ్ చేస్తున్నావు కదా, సడన్గా నువ్వు క్యారెక్టర్స్ ఏం చేస్తున్నావు అంటే తను డైలాగ్ చెప్పింది, we're here to become an actors Rajesh, not hero heroine. నేను యాక్టర్ని, యాక్ట్రెస్ని, నేను సినిమాలు యాక్ట్ చేస్తాను, అది నాకు హీరో హీరోయిన్ కాదు, అక్కడ నేను యాక్ట్ చేస్తూ ఉండాలి అంతే అని చెప్పి తర్వాత తను చేసిన రెక్కి కానీ చాలా చూసి చాలా వండర్ఫుల్. అంటే అమ్మాయి తెలుగు నేర్చుకుని తెలుగులో అనర్గళంగా ఒక పెద్ద డైలాగ్ కూడా బ్రేక్ లేకుండా రోల్ అవ్వకుండా, అంటే నీ నా డై నేను తెలుగు ఉండే నా డైలాగ్లో రోల్ అయిపోతాయి. ఎంత బాగా చెప్పిందంటే అంత డెడికేటెడ్ డైలాగ్, పెద్ద పెద్ద డైలాగ్, ఒకటి రెండు షాట్లు కాదు, డైరెక్టర్ పెద్ద డైలాగ్ పెడతాడు. అంత బాగా చెప్పావు. All the best and thank you so much Esther, thanks for being part of a movie, thank you so much. And very down to earth అమ్మాయి. అండ్ మా heroine Megha, Megha first day shooting చూసినప్పుడు అమ్మాయి సరదాగా లా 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 అని వచ్చింది. అమ్మాయి చూసాను, ఏంటి అమ్మాయి ఇంకా అనుకున్నాను. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్తే రెడీ రెడీ అని రెడీ వచ్చింది, రెడీ అని వచ్చింది. మళ్ళీ చూసాను, ఎవరు హీరోయిన్, ఓకే మేఘా చౌదరి, బాగుంది అమ్మాయి, బెంగాలీ అమ్మ, తెలుగు వచ్చా, డైలాగ్ ఫస్ట్ చెప్తారు కదా ప్రాంప్టింగ్ అనుకున్నాను. సీన్లు రెండు మూడు సీన్లు చేశాను, ఓకే వెళ్ళిపోయాను. ఒక త్రీ డేస్ తర్వాత ఒక ఫీల్ వచ్చింది. సీన్ వచ్చేసరికి అమ్మాయి ఏడుస్తుంది, అంటే ఒక ఫీల్తో ఏడుస్తుంది. నా ముందు ఏడుస్తుంటే ట్రైలర్ చూశారు కదా, నేను అలా చూస్తుంటే అమ్మాయి ఏడుస్తుంటే నేను షాక్, ఏంటి ఇలా పర్ఫామ్ చేయాలి, నాకు ఇలా యాక్టింగ్ రాదే, నాకు అంత ఇన్వాల్వ్ అవడం నాకు రాదే, ఎలాగా నేను అంత యాక్టింగ్ అంటే ఇంతకాలం కామెడీ అన్నాం, సీరియస్ కానీ సీరియస్ పెట్టడం తప్ప నాకు యాక్టింగ్ ఇన్వాల్వ్ అయిపోయి డైలాగ్ ప్రాక్టీస్ చేసి రాత్రి పగలు ఆలోచించి రేపు సినిమా చచ్చిపోవడం అంటే ఇవాళ మూడు లక్షలు అలాంటి ఏం తెలియదు మనకి. ఏదో యాక్టింగ్ అంటే కోపం ఏ అన్నం ఏడుస్తే అన్నాడు తప్ప ఎంత మంచి యాక్టింగ్ తెలియదు నాకు ఆనెస్ట్లీ చెప్పాలంటే. అమ్మాయి తర్వాత తెలిసింది ఏంటంటే అప్పుడు నేను షాక్ అయ్యి పక్కకి నెమ్మదిగా లేటున్నాడు డైరెక్టర్ నేను అడిగాను, ఏంటి భయ్ అమ్మాయి చాలా బాగా చేస్తుంటే, ఈ అమ్మాయి థియేటర్ ఆర్టిస్ట్ చాలా బాగా చేస్తుందని చెప్తే అప్పుడు నేను నాకు తెలియకుండా వాళ్ళ రెస్పెక్ట్ అమ్మాయి మీద. Wonderful artist, I wish all the best Megha, God bless you. And చాలా డిసిప్లిన్డ్, చాలా టైంకి రావడం, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్, రాత్రి ఎంత లేట్ అయినా మళ్ళీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ రావడం, చాలా బాగా చేసింది. ఇంకా డైరెక్టర్ గారి గురించి చెప్పడానికి ఏం లేదు. డైరెక్టర్ గారు ఫస్ట్ ఇక్కడ వర్మ గారు రైటరు, డైరెక్టర్ గారు కలిసి నేను వేరే ఊర్లో షూటింగ్ చేస్తుంటే ఫోన్ చేసి సార్ వచ్చి కథ చెప్పాలంటే, లేదన్నా నేను వస్తాను నీకు వన్ వీక్లో వచ్చేస్తానంటే మేమే వస్తామన్నా అన్నారు. లోపల చిన్న ప్రౌడ్, నాకు ఎవరో ఊరి నుంచి వచ్చి కథ చెప్తారంటే చిన్న శబాష్ అనుకుని రండి అన్నా నేను. సో వచ్చారు, వచ్చి ఎంతసేపు అన్న అన్న అరగంటలో కథ చెప్పేస్తానని ఒక థర్టీ మినిట్స్లో స్టోరీ చెప్పేశారు. బాగుంది భయ్య మళ్ళీ మొత్తం చెప్తారన్నాను. మీరు హాఫ్ అన్ అవర్ అన్నాను. లేదు లేదు అరగంట టైం ఏంటంటే మళ్ళీ అరగంట టైం తీసుకుని మళ్ళీ ఒక టూ అవర్స్ చెప్పారు కథ. అదిరిపోయింది కథ. అంటే ఎలా ఉందంటే అసలు అసలు నేను భయ్ చాలా బాగుంది భయ్ కథ, ఎప్పుడు స్టార్ట్ చేద్దామంటే ప్రొడ్యూసర్ గారు ఉన్నారు సో అండ్ సో, శేఖర్ గారు, ఆయనతో చంద్రశేఖర్ గారితో మాట్లాడతాం, కలుపుతాం అంటే ఓకే అన్న, నాకు షూటింగ్ వచ్చా వచ్చారని నేను ఫోన్ చేశాను. అన్న ఏమైందా మన కథ చెప్పారు ఏమైందని. ఆ రోజు ఒక థర్డ్ డే తర్వాత చంద్రశేఖర్ గారు డైరెక్టర్ గారు కలిసి వచ్చి ముగ్గురు వర్మ గారు కూర్చొని కథ చెప్పి ఫైవ్ మినిట్స్లో ఫైనల్. అంటే కథ చాలా బాగుంటుందండి, ఇది అన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఆ డైరెక్టర్ గారు చెప్పినట్టు మర్డర్ మిస్టరీ సస్పెన్స్ ఏం కాదు, బ్యూటిఫుల్ ఎమోషన్. అంటే ప్రతి ఒక్కరు ఏడవకుండా థియేటర్ నుంచి రారు అంత, అంటే ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా అదే రేంజ్లో ఉంటుంది, అంత బాగుంది. ఇక చంద్రశేఖర్ గారి గురించి ఈ ఈ ఈవెంట్లో చంద్రశేఖర్ గురించి చెప్పాలంటే, ఆయన చెప్పాలంటే ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా సినిమా క్యూట్గా అలాగే సినిమా వెళ్ళింది, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా, ఎక్కడ అంటే సినిమా ఇప్పుడు ఏదో ప్రాబ్లం వస్తుంది కదా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎక్కడ కష్టపడకుండా రిలాక్స్గా సినిమా ఫినిష్ చేస్తారు. అది డైరెక్టర్ గారు అడిగింది ఇచ్చారు, అవన్నీ పడితే ఒక కంఫర్ట్ జోన్లో సినిమా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా చేస్తారు sir. Thank you so much sir. సినిమాకి మెయిన్ స్ట్రెస్ ఏముంటుందంటే ఈరోజు రేపు ఎల్లుండి డేట్స్ అవ్వట్లేదు, వచ్చిన స్ట్రెస్, డేట్స్ క్యాన్సిల్ అయిపోయి ఏ ప్రాబ్లం లేకుండా చాలా బాగా చేస్తారు sir. I wish all the best. Thank you so much, thank you so much. నిజంగా మీరు ఆయనకు కూడా విజన్ ఉంటుంది, ఆయనకు ఒక థాట్ ఉంటుంది. ఆయన ప్రొఫెషనల్గా బేసిక్గా బిజినెస్ మ్యాన్ అనమాట, చాలా బిజినెస్లా చేస్తారు, కార్పొరేట్ స్టైల్లో చేస్తారు మూవీని, ఎక్కడ డిస్టర్బ్ లేకుండా, టైం అంటే టైం. ఇంకా డైరెక్టర్ గారి విషయానికి వస్తే ఇప్పుడు కాక ఇంకెప్పుడు అనే సినిమా నేను లాక్డౌన్లో చూసాను. చూసిన తర్వాత భలే ఉందనుకుని ఒక ట్రైన్ ఎపిసోడ్ ఉంటుంది మూవీలో, ట్రైన్ ఎపిసోడ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఎపిసోడ్ ఉంటుంది. భలే ఎంజాయ్ చేసి రెండు మూడు సార్లు చూశాను. తర్వాత ఒకసారి ఫోన్ చేసి నేను సో డైరెక్టర్ గానీ వచ్చి విన్న తర్వాత ఎన్ని రోజులు షూటింగ్ చెప్పారో దానికన్నా త్రీ ఫోర్ డేస్ తక్కువలో చేసి, ఎంత బడ్జెట్ చెప్పారో దానికన్నా ట్వంటీ పర్సెంట్ తక్కువలో, అంటే నేను అసలు షాక్. ఈ షా సీన్ అయిన తర్వాత ప్రతి సీన్ స్పాట్లో ఎడిట్ చేసి చూపించారు. అన్న ఇది ఇక్కడ అవసరం ఏమంటే చూడండి నా సీన్ మీకు అవసరం చెప్పండి అనేవారు. అంత కాన్ఫిడెంట్గా అంత బాగా చేయడం కారణం ఏంటంటే because the cameraman Journey and our director Yugandhar గారు అంత ఫ్రెండ్లీ, అంత బాగా చేశారు. అంటే చాలా సినిమా ఎంత ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందంటే మీరు చూస్తారు కదా, it's going to be blockbuster. ఒక ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు, మీరు సీట్లో కదలకుండా ఎంజాయ్ చేసే సినిమా ఇది. ఈ కాన్సెప్ట్ టోటలీ న్యూ అనమాట. డైరెక్టర్ గారు గ్యారెంటీగా పెద్ద డైరెక్టర్ అవుతారైనా చాలా విజన్ ఉన్న విపరీతం టాలెంట్, మాటల మీద కానీ మ్యూజిక్ మీద డిక్షన్ కానీ కానీ ఎక్కువసేపు మాట్లాడితే క్షమించండి తప్పదు, I have to talk, అందరూ కూడా చెప్పాలి నేను. సో కాబట్టి once again thank you very much, love you Yugandhar. కథ ఎలా చెప్పారో సినిమా మనం చెప్తాం కదా, మేఘాలు ఆకాశం, అది తీసేసరికి వేరేగా వస్తుంది ఇమాజినేషన్లో, కానీ సినిమా ఎలా చెప్పారో అలాగే తూచా తప్పకుండా చేశారు. ప్రొడ్యూసర్ గారు చేయించారు, కెమెరామ్యాన్ చూపించారు, అందరూ అలా యాక్ట్ చేశారు. Once again thank you so much. ఈ సినిమాని అందరూ ఆదరించండి, కొంచెం బాగున్నా ఎంకరేజ్ చేయండి. Thank you so much. నేను ఎవరి గురించి మిస్ అయిపోయాను లేదు కదా సార్, మీరు వచ్చిన thanks చెప్పేస్తాను అంతే కదా. Thanks and once again thank you so much.
Thank you, thank you so much.
చిన్న Sorry అండి, ఇంతకుముందు ఒక చిన్న విషయం మర్చిపోయాం.
Please sir.
మన ఇప్పుడు ట్రైలర్ చూశారు కదా, ఈ ట్రైలర్ అలా రావడానికి, అంత బాగా రావడానికి, నేను సినిమా ఎంత బాగా తీసినా ఎలా తీసినా ఆ ట్రైలర్ కట్టు ట్రైలర్ ఇలా రావడానికి ఆ క్రెడిట్ గోస్ టు రవి అండి. ప్రోమోస్ రవి అంటారు. ట్రైలర్ కట్ చేసిన రవికి thanks చెప్తున్నానండి మా యూనిట్ తరఫు నుంచి. ఆ, ఆయన వచ్చాడో లేదో ఆయనకి thanks చెప్తున్నాను. అండ్ మా ఎడిటర్ విజయ్, ఆయనకి thanks చెప్తున్నాను. Thank you very much అండి. Sorry, please continue.
ఇందాక డైరెక్టర్ గారు పిలిచి ముగ్గురు ఇంట్రడ్యూస్ చేశారు కదా, తేజ ఆ నెగిటివ్ రోలు, అనురాగ్, దిల్లు. సారీ, ఎందుకు చదువు, ఎందుకంటే నేను వాళ్ళ కాంబినేషన్ చేయలేదు. వాళ్ళ ముగ్గురిని నేను అంత సినిమా అయిపోయాక చూస్తే సినిమా అందరి క్యారెక్టర్లు ఒకలా ఉంటుంది, వాళ్ళ ముగ్గురు క్యారెక్టర్లు చూస్తే కాళ్ళు చేతులు ఉనికిపోతాయి. ఒక ఇంగ్లీష్ మూవీ చూసినట్టు ఒక భయం వేస్తుంది. ఒక సూపర్గా పర్ఫామ్ చేస్తారు వాళ్ళు ముగ్గురు. I wish all the best. అంతా కదా, అసలు అద్దరిపోయింది, అసలు చాలా బాగా చేశారు. I wish all the best. God bless you all. మీకు కూడా చాలా బాగా జరిగింది. Thank you so much. Okay, thank you, thanks.